Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ ఫేసింగ్ 150 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. హౌస్ కన్స్ట్రక్షన్ ప్లాట్ అనమాట. ఇమీడియట్గా మీరు ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. చూస్తున్నారుగా చుట్టూ లొకేషను, పక్కనే కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ అండి ఇవి. G+5 floor buildings ఇది. ఈ అపార్ట్మెంట్స్ ఆనుకొని ఉన్న బిట్టే మనం తీసుకొచ్చాము. ఇప్పుడు మనకు ప్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి HMDA venture. Venture name వచ్చేసి Suraksha Enclave వెంచర్ అంటారు. ఇది లొకేషన్ చూసుకుంటే Brahamanpally Village వస్తుంది, Turkayamjal Municipality, Hayath Nagar Mandal, Ranga Reddy District, Hyderabad location. ఇది HMDA venture. మనకు ఫ్రంట్లో అయితే ప్లాట్కి ఫ్రంట్లో అయితే 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్లో రోడ్ ఫేసింగ్ వచ్చేసి 30 వస్తుంది, విడ్త్లో 45 వస్తుంది. ఇక్కడ ఎల్లో కలరు స్టోన్ కనిపిస్తుంది కదా, ఆ స్టోన్ నుంచి వెనకాల అపార్ట్మెంటు ఏదైతే కాంపౌండ్ వాల్ ఉంటుందో అక్కడ వరకు ఉంటుంది. మనకు వచ్చే రన్నింగ్ రోడ్డు కూడా ఇది థర్డ్ బిట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కంప్లీట్గా 30 ఫీట్ల రోడ్లే ఉన్నాయి. ఇది మనకు నాగార్జున సాగర్ హైవే Brahamanpally రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చాలా నియర్ బై ప్రైమ్ లొకేషను. ఇమీడియట్గా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు ఇక్కడ. ఓకేనా. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 45,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా కానీ ప్లాట్ ఎలాంటి కిరికిరి కానీ ఏం లేదు, ఇష్యూ కానీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. నార్త్ ఫేసు 150 గజాలు, 30/45 size, 30 feet road, HMDA venture. Price వచ్చేసి 45,000 గజానికి. ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.